హాయ్ రా, అందరు ఎట్లున్నారు? ఈరోజైతే నేను paneer biryani చేసిన. అయితే మనం paneer biryani ఆల్మోస్ట్ అందరూ తెలిసే ఉంటుంది. మళ్ళీ ఎందుకు అక్క ప్రాసెస్ చూపిస్తున్నావు అనుకుంటుర్రా? ఆ ప్రాసెస్ అందరూ చూసుకుంటా చేసేస్తారండి. కాకపోతే ఈరోజు నేనైతే నా లైఫ్లో ఉన్న కొన్ని విషయాలు మీకు చెప్దామని అనుకుంటున్నా. అయితే మీరు అందరు అనుకోవచ్చు, లైఫ్ అంటుంది పర్సనల్ కదా, ఇట్లా చెప్తుంది ఏంది అందరికి అనుకోవచ్చు. మీరు కూడా నా ఫ్యామిలీ అనుకొని నేను చెప్తున్నా అండి, అర్థం చేసుకుంటాను నేను అనుకుంటున్నా. మన వాళ్ళు అయితే కామెంట్ పెడదామని చూస్తారు, అంతగానో నెగిటివ్గా ఏం లేదండి. నా లైఫ్ జస్ట్ చెప్దామని నేను అనుకుంటున్నా, తెలిస్తే కొంచెం బాగుంటుందని. ఏం లేదండి, నేనైతే మా మేనమామని చేసి పెళ్ళి చేసుకున్నా. మా మమ్మీ వాళ్ళ తమ్ముడునే చేసుకున్నా. మా మమ్మీ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు. లాస్ట్ నేను మా ఆయన అనమాట. లాస్ట్కి ఒక అబ్బాయి. అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఇంటి ముందు ఒక కిరాణా షాప్ ఉందండి, సెటరు. ఆ షాప్ నేను నడిపిస్తున్నా. ఆ షాప్ ఒక్కటనే కాదు, నార్మల్గా కొన్ని డ్రెస్సులు, జ్యువెలరీ అవి కూడా నేను సేల్ చేస్తుంటా. ఈ మధ్యనే కొత్తగా స్టిచ్చింగ్ కూడా నేర్చుకున్నానండి. అంటే నాకు దొరికిన కొద్ది టైంలోనే నేను షాప్ నడిపించాలి, పిల్లల్ని స్కూలు పంపించాలి. డైలీ నేను 4:40కి లేస్తా. లేచినాక ఇంట్లో పని అంతా చేసుకొని వంట చేసి పిల్లల్ని స్కూలు పంపించి, వాళ్ళని పంపించిన తర్వాత నేను మళ్ళీ ఇంట్లో పని చేసుకున్న తర్వాతకి షాప్ చూసుకుంటా, ఏమేమి సరుకులు ఉన్నాయి లేవు అని చూసుకుంటా. ఎవరైనా డ్రెస్సులు కావాలని వస్తే వాళ్ళకి డ్రెస్సులు చూపిస్తా. స్టిచ్చింగ్ కూడా ఎవరన్నా ఉంటే చేస్తా, తీసుకొస్తే. లేదంటే మాది కొన్ని పర్సనల్గా కుట్టుకుని ఉంటాయి కదండి, ఇద్దరు పాపలే కదా, అవి కుడతా. అయినా కూడా నాకు ఖాళీ టైం దొరికినప్పుడల్లా నేను వీడియోస్ చేస్తూనే ఉంటా. అవన్నీ నేను మాకు ఇంట్లో గడవడానికని చేస్తున్నామండి, ఇంట్లో తిండి తిప్పలకని చేస్తున్నాం. ఈ యూట్యూబ్ అయితే నాకు చిన్నప్పటి నుంచి ప్యాషన్ అండి. ఇట్లా అంటే నాకు ఎట్లా అంటే టీవీలో కనిపించాలి, ఫోన్లో కనిపించాలి, నేను ఫేమస్ కావాలని ఉంటుంది. ఇట్లా నాకనే కాదండి, చాలామందికి ఉంటుంది. కొంతమంది చేయలేరు, నేనైతే చేస్తున్నా. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.